శుభోదయం. అందరికీ నమస్కారం. ఈ జీవిత ప్రయాణం ఎప్పుడూ కొనసాగుతూ ఉంటుంది. ఎవరి కోసము ఆగదు, ఎవరి కోసము సాగదు. జీవిత సత్యాన్ని చెప్పేటువంటి పాటలు అనేక మంది కవులు తమ తమ భాషల్లో చక్కగా వివరించారు. 1971లో నేను బిఏ పూర్తి చేసుకుని కుందిర్పి హై స్కూల్లో తెలుగు పండిట్గా చేరిన సందర్భంలో ఒక మంచి హిందీ సినిమా విడుదలైంది. షమ్మీ కపూర్ హీరో. ఆయన జీవితానికి సంబంధించినటువంటి ఒక చక్కని పాట, హిందీ పాట నాకు చాలా చాలాగా బాగా నచ్చింది. ఇంకా పాడినటువంటి కిషోర్ కుమార్ అద్భుతంగా పాడాడు. ఒకసారి వింటారా? నా గొంతేమంత బాగుండదు, అయినా ప్రయత్నం చేస్తాను. జిందగీ ఎక్ సఫర్ హై సుహానా, యహా కల్ క్యా హో కిస్నే జానా. జిందగీ జిందగీ ఎక్ సఫర్ హై సుహానా, యహా కల్ క్యా హో కిస్నే జానా. చూసారా, జీవితం అనేది ఒక ప్రయాణం. రేపేం జరుగుతుందో మనకు తెలియదు. అయినా ఆశతో మన ప్రయాణం ముందుకు సాగుతూనే ఉంది. నా జీవిత ప్రయాణం కూడా అలాగే సాగుతూ ఉంది. సాగాలి, కొనసాగించాలి. ఎందుకంటే చావు పుట్టుకల మధ్య ఉండేది జీవితం మాత్రమే. మనకు పుట్టుక గురించి తెలియదు, చావు గురించి తెలియదు. తెలిసింది మన చేతుల్లో ఉండేది జీవితం. కాబట్టి ఈ జీవితాన్ని ఒక క్రమబద్ధంగా, క్రమశిక్షణతో, ఒక సత్ప్రవర్తనతో, ఒక సద్భావంతో మనము కొనసాగించాలి. మన జీవితాన్ని, మన జన్మను ఆ భగవంతుడు ప్రసాదించాడు కదా, ఆయనకు ధన్యవాదాలు చెప్పే విధంగా, thanks చెప్పే విధంగా మనము నడుచుకోవాలి. ఆ భగవంతుని మెప్పించాలి. ఎక్కడి నుంచి వచ్చామో అక్కడికే మనం చివరికి వెళ్ళి తీరతాం. శుభం భూయాత్.